లలితా సహస్రనామ స్తోత్రం ఒక పూటకో ఒక రోజుకో సంబంధించింది కాదు, ఒక జీవితానికి సంబంధించినటువంటి గ్రంథం ఇది. నిరంతరం మననం చేసుకోవాల్సిన గ్రంథం ఇది. ఓపిక ఉండాలే గాని ఈ సహస్రనామ స్తోత్రంలో కూర్పు చేసుకుంటూ వెళితే కొన్ని వాక్యాలన్నీ దగ్గరికి తీస్తే కొన్ని ఉపనిషత్తులు తయారవుతాయి. కొన్ని వాక్యాలు దగ్గర తీసుకొస్తే ఒక మంత్రశాస్త్రం బయటకు వస్తుంది. కొన్ని నామాలు దగ్గర తీసుకువెళితే ధర్మశాస్త్రం బయటకు వస్తుంది. మీ జీవితంలో ప్రతి క్లిష్ట పరిస్థితుల్లో ఏదో ఒక నామం బయటకు వచ్చి నేనున్నానని చెప్తుందండి. పైగా సహస్రనామ స్తోత్రముల్లో ఉన్న శక్తులు రహస్యములు ఎన్ని అంటే బయటకు చదువుతాం కానీ దానిలో మహిమలేంటో మనకు తెలియవు. అందుకే రహస్యనామాలు. అది కూడా ఇంకో భావం చెప్పుకోవచ్చు. ఆ మహిమలు మీరు ప్రకటంగా తెలుసుకోలేరు, అవి బయటకు వస్తూ ఉంటాయి, ఆశ్చర్యపోతాం మనం. మన బుద్ధికి అందని శక్తి దానిలో ఉంది. అందుకే శక్తి ఎప్పుడూ రహస్యమే, అవునా లేదా? ఇక్కడ లైట్ ఉంది, మైక్ ఉంది, ఫ్యాన్ ఉంది, శక్తో ఉందా లేదా? ఉందండి. కనిపిస్తుందా? రహస్యం. రహస్యమైన శక్తి లేకుండా ప్రకటమైన పరికరాలు పనిచేయట్లేదు. ఆ రహస్యమే లలితా సహస్రనామాల్లో. పైగా లలితా సహస్రనామాన్ని ఎలా వర్ణించవచ్చంటే ఒక్కొక్కసారి ఒక ద్రాక్ష తోట గుర్తొస్తుందండి లలితా సహస్రనామ స్తోత్రం చూస్తూ ఉంటే. ద్రాక్ష తోటలోకి వెళ్తే గుత్తులు గుత్తులు పళ్ళు వేలాడుతుంటాయి. అలాగే సహస్రనామ స్తోత్రం అంతా ఒక తోటలాగుంటే ఒక్కొక్క నామాల గుంపు ఒక్కొక్క